హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ నుంచి వచ్చిన టాప్ ఫైవ్ బెస్ట్ స్కీమ్స్ అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే చాలామంది వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో సో మంచి స్కీమ్స్లో పెట్టుబడి పెట్టేసి లంసమ్ అమౌంట్ తీసుకోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. సో ఇవాళ ఈ వీడియోలో ఎస్బీఐ నుంచి వచ్చిన టాప్ ఫైవ్ బెస్ట్ స్కీమ్ ఏంటి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎస్బీఐ అనగానే మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. ఎందుకంటే ఇది one of the leading public sector bank కాబట్టి మనకు ఇండియాలోనే ఫస్ట్ ప్లేస్లో ఉంది కాబట్టి సో మనం ఎలాంటి అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినా మన అమౌంట్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ ఉంటుందని చాలామంది కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ ఉన్నా కూడా మనము ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తూ ఉంటారు కదా ఎస్బీఐ బ్యాంక్లో. సో ఇవాళ వచ్చేసి ఏదైతే మనం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తామో త్రీ త్రీ ఇయర్స్లో మనకు డబుల్ అమౌంట్ అయ్యేటట్టు ఉండే టాప్ ఫైవ్ స్కీమ్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వన్ బై వన్ అయితే చూసేద్దాము, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. దీన్ని బట్టి ఏంటంటే మీకు కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మంచి రిటర్న్స్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకు చాలా బెస్ట్ ఆప్షన్గా అయితే ఉంటుందండి. సేవింగ్స్ అనగానే మనకు చాలా మందికి గుర్తొచ్చేది వచ్చేసి ఫిక్స్డ్ డిపాజిట్ కానివ్వండి, రికరింగ్ డిపాజిట్ అని ఇట్లాంటి వాటికి మాత్రమే మనకు చాలా వరకు సేవింగ్స్ అయితే ఉంటాయి కదా అండి. సో ఇవాళ ఈ స్కీమ్స్ అయితే చూసేద్దాము. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ అండి. సో ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్లో మనం చూసుకున్నట్లయితే త్రీ ఇయర్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే సంవత్సరానికి ట్వంటీ సిక్స్ పర్సెంట్ నుంచి థర్టీ ఎయిట్ పర్సెంట్ అయితే వడ్డీ వస్తుందండి. సో ఇది ఒక ఇంత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. అంతేకాకుండా మనము సిప్ ద్వారా పెట్టుబడిదారులు సంవత్సరానికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఫార్టీ వన్ పర్సెంట్ వరకు ఇన్కమ్ అయితే తీసుకుంటున్నారు. సో ఇది ఒక మంచి ఆప్షన్ అనే అనుకోవాలి. సెకండ్ వన్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ పిఎస్యు ఫండ్ అండి. ఈ ఫండ్ కూడా మనకు త్రీ ఇయర్స్ పెట్టుబడి పైన సంవత్సరానికి దాదాపు thirty seven point eight five percent మనకు ఇన్కమ్ అయితే వస్తుంది. అంతేకాకుండా సో సిప్ చేసినట్లయితే సంవత్సరానికి చూసుకున్నట్లయితే మనకు forty one point two three percent అయితే ఇన్కమ్ వస్తుందండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్. ఈ ఫండ్ కూడా మనకు త్రీ ఇయర్స్ పెట్టుబడి పైన అయితే ఉంటుందండి. సో ఇది త్రీ ఇయర్స్ పెట్టుబడి పైన మనకు వచ్చేసి సంవత్సరానికి మనకు almost twenty eight point four percent అయితే వస్తుందండి. సో ఇది కూడా ఒక మంచి ఆప్షన్ అని అనుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే S B I long term equity fund అండి. ఇది కూడా త్రీ ఇయర్స్ పెట్టుబడి పైన మనకు ఇయర్లీ చూసుకున్నట్లయితే twenty six point five seven percent అయితే ఇస్తుంది. అదే సిప్ చూసుకున్నట్లయితే ఇయర్లీ మనకు thirty three point zero nine percent అయితే వస్తుందండి. సో ఇవి త్రీ కూడా బెస్ట్ స్కీమ్స్ అని అనుకోవాలి. సో ఫోర్త్ వన్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ హెల్త్ కేర్. ఇది కూడా మనకు త్రీ ఇయర్స్ పాటు ఉంటుంది. సో ఈ పెట్టుబడి పైన మనకు చూసుకున్నట్లయితే yearly wise Twenty six point five one percent అయితే ఇన్కమ్ వస్తుందండి. అంతేకాకుండా దాని యొక్క సిప్ చూసుకున్నట్లయితే సంవత్సరానికి thirty six point five two percent అయితే ఇప్పుడు ఇన్కమ్ అయితే వస్తూ ఉంటుంది. ఇది కూడా మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ కాంట్రా ఫండ్ అండి. ఇది రీసెంట్గానే పెట్టడం జరిగింది. సో ఇది కూడా త్రీ ఇయర్స్ పెట్టుబడి పాటు మనకు సంవత్సరానికి దాదాపు twenty five point five five percent income అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇందుట్లోనే సిప్ చేసినట్లయితే అది మనకు సంవత్సరానికి twenty eight point eight three percent అయితే వస్తుంది. సో ఈ ఎస్బీఐ బ్యాంక్లో ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటాయి. సో వీటి గురించి ఇంకా ఎక్కువగా డీటెయిల్స్ అఫీషియల్గా తెలుసుకోవాలి అనుకుంటే ఒక్కసారి ఈ స్కీమ్ నేమ్స్ ఒకసారి మీరు అఫీషియల్ వెబ్సైట్లో టైప్ చేసి కూడా తెలుసుకోవచ్చు. లేకపోతే మీరు డైరెక్ట్గా ఎస్బీఐ బ్యాంక్ వెళ్ళైనా మీకు నియర్ బై ఎక్కడైనా ఎస్బీఐ బ్యాంక్ ఉంటే వెళ్ళి కన్సల్ట్ అయినా అవ్వచ్చు. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తారు. సో that మీకైతే క్లారిటీగా ఉంటుంది. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మ్యూచువల్ ఫండ్ అంటే కొంచెం మనకు రిస్క్తో కూడుకున్న పని ఉంటుంది. సో సమ్టైమ్స్ మనం లాస్ అవ్వచ్చు, సమ్టైమ్స్ మనకు ప్రాఫిట్ అవ్వచ్చు, సమ్టైమ్స్ ఈక్వల్గా కూడా ఉండొచ్చు. బట్ ఈ టాప్ ఫైవ్ స్కీమ్స్ అయితే ఎప్పుడు కూడా మనకు ప్రాఫిట్ అయితే ఇస్తూ ఉన్నాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. సో ఒకటికి రెండు సార్లు థింక్ చేసి ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. So fixed deposit, recurring deposit వీటికంటే కూడా మీకు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే కానీ ఎక్కువ రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. So this is a information అండి. సో అంతేకాకుండా ఫిక్స్డ్ డిపాజిట్, రికరింగ్ డిపాజిట్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ రిస్క్ లేకుండా సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఒకసారి థింక్ చేసి మీరు బెస్ట్ ప్లాన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో that మీకు మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. So hope you understand this is a information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe. Bye.